సద్గురుమూర్తి ఎవరైనా సరే చేసేటటువంటి మొదటి ఉపదేశం నీవు ఆత్మస్వరూపుడవు. ఆ ఉపదేశం ఎవరైతే నీకు చేస్తారో వాళ్ళు నీకు సద్గురువు అవుతారు. బ్రహ్మనిష్ఠుడైనటువంటి వాడు మాత్రమే తనను ఆశ్రయించినటువంటి వాళ్ళనందరినీ తనతో సమానంగా, తానే వాడై ఉన్నట్లుగా, అతనికి తనకు భేదం లేనట్లుగా, అభేదంగా, అనన్యంగా చూస్తాడు. గురువుగారు చెప్పింది శిష్యుడికి అర్థం కావాలి అంటే శిష్యుడి స్థానంలో గురువుగారు కూర్చోవాలి. ఇది గురుసత్తాతోనే సాధ్యం అవుతుంది. శిష్యుడు గురువును అట్లా ఆహ్వానించాలి, ఆవహింపచేసుకోవాలి. ఒక రకంగా చెప్తే శిష్యుడు లేడు, గురువే ఉన్నాడు. రెండు స్థానాలలోనూ గురువే ఉన్నాడు. ఈ స్థితి ఎప్పుడైతే సంభవిస్తుందో అప్పుడు ఆత్మసాక్షాత్కార జ్ఞానం కలుగుతుంది. ఆ జ్ఞాన ప్రభావం చేత శిష్యుడికి ఆత్మనిష్ట ప్రారంభమవుతుంది. ఆ రీతిగా తాను దేహాత్మ అన్నటువంటి నిర్ణయంలో నుంచి దివ్యాత్మ అనేటటువంటి నిర్ణయానికి శిష్యుడు పరిణామం చెందుతాడు.